చందమామ విఘ్నేశ్వరుడు ఇరవై రెండవ భాగం సహస్రేక్షు గణపతి. అవ్వ ఒక రోజున ఫలవృక్షాలతో నిండి ఉన్న మార్గం గుండా వెళుతూ ఉండగా ఒక అందమైన బాలకుడు చెట్టు మీద కూర్చుని పాడుకుంటున్నాడు. చెట్టు నిండా పళ్ళు విరగగాసి ఉన్నాయి. ఆ కుర్రవాణ్ణి పలకరించి మాట్లాడాలని అవ్వకు బుద్ధి పుట్టింది. నాయనా, ఒక పండు ఇలా పడేయవా, నోరు ఊరుతున్నది అని అన్నది. ఆ బాలుడు నవ్వుతూ, అవ్వా, ఏ పండు కావాలి? చెట్టు నిండా రకరకాల పళ్ళు ఉన్నాయి. ముసలితనాన్ని పోగొట్టే పండు ఇమ్మంటావా, మృత్యువును దూరం చేసే పండా, ధనరాశుల్ని ఇచ్చే పండా, ఎలాంటి పండు కావాలి అన్నాడు. అవ్వకు ఆ బాలుడు సుబ్రహ్మణ్యేశ్వరుడే అని తెలిసిపోయింది. ఆమె చేతులు ఎత్తి మ్రొక్కుతూ, సుబ్రహ్మణ్య స్వామి, ఎంత పంచినా తరగని అపార జ్ఞాన సంపదను ఇచ్చే పండు ఇవ్వు తండ్రి, జ్ఞాన ఫలాన్ని అనుగ్రహించు అంటూ సాగిలపడింది. సుబ్రహ్మణ్య స్వామి నిజరూపంతో దండాన్ని ధరించి నెమలిపై సాక్షాత్కరించాడు. అవ్వ శిరస్సు బల్లెపొమ్మనతో సుతారంగా తాకి అనుగ్రహించాడు. అవ్వకు ఒక్కసారిగా విశ్వస్వరూపమైన ఓంకారతత్వము, బ్రహ్మ జ్ఞానము, జీవన్ముక్తి మార్గము తెలిసి అపారమైన జ్ఞానం కలిగింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు అవ్వను ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. అవ్వ కాలినడకన ఊరూరా వాడవాడ జ్ఞానాన్ని, భక్తిని, ఉత్తమ జీవన ధర్మాలను సామాన్యులకు తెలిసే మాటలలో ప్రబోధిస్తూ దేశ సంచారం చేసింది. అవ్వ నోటి నుండి వచ్చిన మధుర వాక్కులు కవితలాగా గీతాలై ప్రజా సామాన్యంలో వ్యాప్తి పొంది చిరస్థాయిగా నిలిచాయి. అవ్వ అలా వెళ్తూ వెళుతూ చీకటి పడ్డ వేళకు ఒక అరణ్య మార్గానికి వచ్చింది. ఆకాశంలో మేఘాలు దట్టంగా క్రముకొన్నాయి. చెట్ట చీకటిగా ఉంది. ఉండి ఉండి మెరుస్తున్నది. తుంపర పడుతున్నది. అవ్వ కాలికి రాయి తగిలి పడిపోయింది. చేతన ఉన్న ఓతకర్ర దూరంగా పడింది. ఆ చీకటిలో ఎవరో వస్తున్న పాదధ్వని మధురంగా వినిపించింది. అవ్వ తల ఎత్తి చూసింది. అప్పుడే మెరిసింది. ఆ మెరుపు వెలుగులో ముద్దుగా బొద్దుగా దోరపు బొజ్జతో ఒక బాలుడు కనిపించాడు. ఆ బాలుడు అవ్వను లేవనెత్తి కర్ర తెచ్చి అందించాడు. అవ్వ పట్టిన కర్రను బాలుడు కదలకుండా పట్టుకుని, అవ్వా, ఎక్కడికి వెళుతున్నావు? ఏ క్షేత్రం చూడాలని వెళుతున్నావు? ఏ తీర్థం సేవిస్తావు అని అడిగాడు. నాయనా, నాకు ఈ పొడమి అంతా ఒకే ఒక దివ్య క్షేత్రం. ప్రత్యేకంగా క్షేత్రాలు తీర్థాలు సేవించాలని నాకు లేదు. కానీ నేను చేరవలసిన క్షేత్రాన్ని ఎలాగ చేరాలో దారి కనిపించడం లేదు.
ఎంతకు నువ్వు ఎవరివో ఏమిటో, పసివాడివి, ఈ చీకటిలో వస్తున్నావెందుకు అని అవ్వ అన్నది. అవ్వా, నేను నీ బాల్య సన్నిహితుణ్ణి. పుట్టినప్పటి నుండి నన్ను ఎరుగున్నదానివే, చీకటిలో గుర్తించలేకపోతున్నావు. ఇంతకు నువ్వు చేరాలనుకుంటున్న ఆ క్షేత్రం ఏమిటో చెప్పావు కాదు అన్నాడు బాలుడు. చెప్పి ఏం లాభం నాయనా, తీసుకువెళతావా? అది శివ సన్నిధానం అనే మహాక్షేత్రం అన్నది అవ్వ. ఏమాత్రం దానికైనా అదంత పని నాకు, నీ చెయ్యి పట్టుకుని తీసుకువెళతాను పద అంటూ ఆ బాలుడు అవ్వ చేతిని పట్టుకుని అడుగు వేశాడు. రెండో చేత ఊతకర్రతో అవ్వ అడుగు ముందుకు వేయబోతూ ఉండగా పెద్ద మెరుపు మెరిసింది. ఆ కాంతిలో తన చేతిని తొండంతో పట్టుకొని నడిపించే విఘ్నేశ్వరుణ్ణి చూసి అవ్వ కన్నులు మూసి, దేవా, చిన్ననాటి నుండి నువ్వే నడిపిస్తున్నావు, నేను కన్నులు మూసుకున్నా తెరచినా ఒకటే అని అనుకుంటూ కళ్ళు తెరవకుండానే విఘ్నేశ్వరుడు ఎక్కిస్తూ తీసుకువెళుతూ ఉంటే ఎన్నో ఎన్నెన్నో మెట్లు ఎక్కుతూ అలా ఎంతకాలం గడిచిందో కూడా తెలియకుండా వెళ్ళింది. అలా వెళ్ళగా వెళ్ళగా అవ్వా శివ సాన్నిధ్యాన్ని సమీపించాము అని అన్న విఘ్నేశ్వరుని మాటకు అవ్వ కన్నులు తెరచి చూసింది. అక్కడ వెలుగు తప్ప మరేమీ కనిపించలేదు. క్రిందికి చూస్తే అనేక నక్షత్ర మండల సముదాయాలు సోపాన పంక్తుల్లాగా కనిపించాయి. ఎన్నెన్నో సూర్య కుటుంబాలు, తోకచుక్కలు, వాయురూపంలో తిరుగుతూ పెరుగుతున్న జ్యోతులు, వెలుగు చక్రాల్లాగా గిర్రున తిరుగుతున్న తేజోమండలాలతో నిండిన అనంత విశ్వం పాదాల దిగువ కన్నుల పండువుగా ఉన్నది. విఘ్నేశ్వరుడు అవ్వ చేతిని వదిలి, అవ్వా, శివ సాన్నిధ్యాన్ని చేరుకున్నావు. ఇక్కడ కాలం అనేది లేదు, నాశనము అనేది లేదు. ఇదే సృష్టి స్థితిలయాలకు అతీతమైన శివుని సన్నిధానం, అసలు కైలాసం. విశ్వనాథుడు విశ్వేశ్వరుడైన శివుణ్ణి దర్శించు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అవ్వకు లింగాకారంగా మీదకు క్రిందకు ఒకేలాగా వ్యాపించి ఉన్న గొప్ప జ్యోతి కనిపించింది. ఆ జ్యోతిలో ప్రమథగణాలు చేస్తున్న స్తోత్రం ఓంకార ధ్వనిగా వినిపిస్తున్నది. విశ్వేశ్వరుడైన శివుడు కనిపించాడు. అతనికి ఇరుప్రక్కల విఘ్నేశ్వరుడు, పార్వతి, కుమారస్వామి, నంది మొదలైన వాళ్లంతా ఉన్నారు. అవ్వకు శివ సాక్షాత్కారమైంది. శివుడు ప్రీతితో తన అభయహస్తాన్ని అవ్వ తలపై ఉంచి అనుగ్రహించాడు. ఆ విధంగా అవ్వ శివ సాయుధ్యాన్ని పొందింది.
మంటప చిత్రాల్లో చెరుకుగడ పట్టి ఉన్న విఘ్నేశ్వరుడిని ఒక రైతు కుతూహలంగా చూస్తూ ఉండటం గమనించి పావనమిశ్రుడు ఆ కథ ప్రారంభించాడు. రాజంతటి భూస్వామి ఒకడు ఏటేటా వినాయక పూజలు ఉత్సవాలు ఘనంగా జరిపిస్తూ గణేశ భక్త శిరోమణి అని అనిపించుకున్నాడు. అతనికి అనేక పంట పొలాలతో పాటు ఒక పెద్ద చెరుకు తోట కూడా ఉంది. ఆ చెరుకు తోట పని అంతా చూసుకుంటూ ప్రతి ఏటా పుష్కలంగా చెరుకు పండించి భూస్వామికి మంచి రాబడి చేకూర్చే పాలేరు మనస్సులో విఘ్నేశ్వరుణ్ణి నమ్మిన భక్తుడు. ఈసారి మరింత బాగా పండించు గణేశ అని మనస్సులో మొక్కుతూ చెరకు నాటి ఏడాదికేడాది తన యజమానికి మరింత లాభం చూపించేవాడు. పాలేరు, అతని భార్య, పదేళ్ల కొడుకు ముగ్గురు చెమటోడ్చి పనిచేసేవాళ్లు. భూస్వామి మాత్రం చాలా తగ్గించి కూలీ ఇచ్చేవాడు. అది సరిగ్గా ఇచ్చేవాడు కాదు. పాలేరు అమాయకుడు, అల్ప సంతోషి, ఏమి అనేవాడు కాడు. భూస్వామి భార్య ఉత్తమ ఇల్లాలు. మంచి అయినా చెడ్డ అయినా మనస్సులో గణేశుడికే నివేదించుకునేది. పాలేరుకి కూలి ఇవ్వడంలో భర్త మరీ అన్యాయం చేస్తూ ఉంటే పాపం వాళ్ళు పడే కష్టానికి మీరు ఇచ్చేది ఏమాత్రం సరిగ్గా ఇవ్వండి అనేది. బాగానే ఉంది నీ బోడి సలహా, ఇలాగ మిగిల్చుకుంటూ వస్తేనే కదా మనం గణేశోత్సవాలు జరిపించేది అనేవాడు భూస్వామి. ఆమె కష్టపడే వాళ్ళ నోట మట్టిగొట్టి పూజలు ఉత్సవాలు జరపకపోతేనే గణేశ ఈయనకు మంచి బుద్ధి కలిగించు అని అనుకునేది. ఆ ఏడాది చెరుకు ఏనుగు తొండాల్లాగా మరింత విశేషంగా పండింది. వెయ్యేసి చెరుకులు కట్టిన మోపులు బళ్లతో భూస్వామి దివాణం చేరుతున్నాయి. అంతా గణేశ్వరుడి దయ. ఊరికే పోతాయా పూజలు ఉత్సవాలును, మరి దేనికి చేయిస్తున్నాం అన్నాడు భూస్వామి. అంతేకాని మన పాలేరు శ్రమ ఏమీ లేదంటారు, అంతేనా అని భార్య అన్నది. బాగానే ఉంది నీ వల్లమాలిన జాలి. అలా పాలేర్లను జీతగాళ్లను వెనకేసుకొస్తే మనం కూడా వాళ్ళ వెనక్కే వెళ్ళవలసి ఉంటుంది. ఈ మనుషుల్లో ఏముంది, అంతా ఆ వినాయక దేవుడి మహిమ అన్నాడు భర్త. ఓ విఘ్నేశ్వర, ఈయనకు జ్ఞానోదయం కలిగించవలసినది నువ్వే అని ఆమె మనసులో ప్రార్థించింది. పాలేరు కొడుక్కి విఘ్నేశ్వరుడంటే ప్రాణం. వినాయక చవితికి తెల్ల కలువలు, ఎర్ర తామరలు, పూలు, పత్రి ప్రతి ఇంటికి పూజకు తెచ్చి ఇచ్చేవాడు. వినాయక చవితి వచ్చింది. కుర్రవాడి ప్రాయంతో పాటు బుద్ధి కూడా ఎదుగుతున్నదేమో. వాడు చెరుకు మోపుల్ని భూస్వామి దివానానికి చేరవేయిస్తున్న తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్నా మనం కూడా వినాయకుడికి పెట్టుకుందాం, ఒక చెరుగ్గడ తీసుకుని వెళతా అన్నాడు.
పాలేరు ఒక చెరుకు తీసి కొడుక్కు ఇచ్చాడు. వాడు దాన్ని ఇంటికి తీసుకువెళుతున్నాడు. అది భూస్వామి కంటపడింది. భూస్వామి ఉగ్ర నరసింహావతారుడై, ఏమిరా నా చెరుకంతా నీ ఇంటికి చేరవేయిస్తున్నావా అంటూ పాలేరుపై విరుచుకుపడి నానా మాటలు అంటూ కొరడాతో కొడుతూ ఉంటే భూస్వామి వెంట ఉన్న పరివారము గ్రామస్తులు చూస్తూ ఊరుకున్నారే కాని ఒక్కళ్ళు కూడా కిక్కురు మనలేదు. భూస్వామి పలుకుబడి అలాంటిది. అతడు ఏం చేసినా చెల్లుతుంది. ఎదురు తిరిగి అడిగేవాడు లేడు. పాలేరు తట్టుకోలేక, అయ్యా చవితి కదా, వినాయకుడికి పెట్టుకుందామని పట్టుకు వెళ్ళమని ఇచ్చాను, ఒక్కటంటే ఒక్క చెరుకు అన్నాడు. ఏమిటి మీ జాతి తక్కువ వాళ్ళకి పూజలు వినాయకుడునా అన్నాడు భూస్వామి. కళజాతి అయితే అయ్యింది కాని దేవుడు భక్తి ఉండవా అన్నాడు పాలేరు. భూస్వామి హేళనగా, నీ ముఖానికి భక్తి కూడానా, నక్కకో నాగలోకానికే ఉన్నంత దూరం, చెరుగ్గడ పట్రా అన్నాడు. ఒక్క చెరుకు కోసం అలా రాపాడిపోతారేమయ్యా, బళ్లతో చెరుకు దింపుకున్నది చాలదా, ఒక్క చెరుకుతో ఏం బావుకుంటావయ్యా అన్నాడు పాలేరు. ఎంత మాట కూశావురా, ఒకటి కాదు పది కాదు వెయ్యి చెరుకులైనా నాకు పూచికతో సమానం తెలుసా? తెల్లవారేసరికి నువ్వు వెయ్యి చెరుకులు తినాలి, నమిలిన పిప్పి అంతా పోగు కనిపించాలి, లేకుంటే చెరకు ఒక్కింటికి వెయ్యి కొరడా దెబ్బలు తింటావు తెలిసిందా అంటూ పాలేరును పెడరెక్కలు విరిచి కట్టించి భృత్యుల చేత వాణ్ణి బందీలాగా చెరకు నిలవ చేసే శాలలో త్రోయించి వెయ్యి చెరుకుల మోపు ముందు పడవేయించాడు. భూస్వామి గొప్ప తిక్క మనిషి. ఎంత తోస్తే అంత. పాలేరును ఉంచిన శాల చుట్టూరా భటుల్ని కాపలా పెట్టాడు. భూస్వామి భార్య, విఘ్నేశ, పాలేరు ఉత్త అమాయకుడు, చెరుకు తినడానికి పూనుకుంటే పాపం నిష్కారణంగా చస్తాడు, తినకపోతే నా భర్త దెబ్బలు కొడతాడు, వాణ్ణి ఎలాగా కాపాడతావో మరి అని మనసులో అనుకుంది. పాలేరుకి ఏమీ తోచలేదు. చేసేది లేక విఘ్నేశ్వరుణ్ణి తలచుకుంటూ చీకటి పడే వేళకు అలాగే నిద్రలో పడిపోయాడు. తెల్లవారుతూనే భూస్వామి వెళ్ళి చూస్తే తెల్లగా హిమాలయ పర్వతంలాగా చెరకు పిప్పి పోగు కనిపించింది. భూస్వామి దయ్యం పట్టిన వాడిలాగా పెద్ద కేక పెట్టి తెరచిన నోరు తెరచినట్లే ఉండిపోయాడు. ఆ కేక విని వచ్చిన భార్యతో భూస్వామి, అంతా సర్వనాశనం, శాలలో ఒక్క చెరుకు మిగలకుండా అంతా పిప్పి పిప్పి చేసేశాడు పాలేరువాడు. వాడు భూతం, వాడు మనల్ని తినేస్తాడు పద అంటూ అరుస్తూ ఉంటే ఆమె నవ్వి, వాడు భూతము కాదు తిననూ లేదు, నేను కళ్ళారా చూశాను. అప్పటికే ఇంకా తెల్లవారలేదు. ఏనుగు ఘేంకారం విని కిటికీలో నుండి చూశాను. ఒక పెద్ద ఏనుగు చెరుకు మేస్తూ కనిపించి మాయమైంది అన్నది.
ఏనుగేమిటి నీ మొహం, ఈ చుట్టుపక్కల ఏనుగన్నది ఉన్నట్లు వినలేదు అని భూస్వామి అంటూ ఉండగా కొంతమంది వినాయక ఉత్సవశాల నుండి పరుగు పరుగున వచ్చి, రాత్రి నుండి పందిట్లో పూజలో పెట్టిన వినాయక విగ్రహం కనిపించటం లేదు, అంతటా వెతికాము అని చెబుతూనే శాలలోకి చూస్తూ అదిగో విగ్రహం అదిగో అంటూ అటుకేసి వెళ్లారు. స్వస్తి.